కొంచెం వెనకకేసుకోరా అన్న, తలలే వస్తాయి కొంచెం. అందరు వెనక జూమ్ ఉన్నది కదా, కొంచెం వెనకకేసుకో.
నేను doctor Kothagattu Srinivas Mudiraj, Mudiraj Employees and Professional Association వ్యవస్థాపక అధ్యక్షుడిని. బీస రమేష్ ముదిరాజ్ అన్న రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా మెపా ఫౌండర్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మన రాష్ట్ర స్థాయి నాయకులు కాసని వీరేశమన్న, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, ముదిరాజ్ మన మహాసభ అధ్యక్షులు చొప్పరి శంకరన్న ముదిరాజ్ గారు, జగన్మోహన్ ముదిరాజ్ అన్న, ప్రభాకర్ అన్న, తెలంగాణలోని వివిధ ముదిరాజ్ సంఘాల నుంచి, వివిధ జిల్లాల నుంచి మరి అలా ములుగు వెంకటాపూర్లో జరిగే ముదిరాజ్ సింహ గర్జనకు హాజరు కావడం జరిగింది. వారందరినీ మేము ఇక్కడ ఆహ్వానిస్తున్నాం మెపా తరపున. మా ముఖ్యమైన ఒకే ఒక డిమాండ్, ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మార్చాలనే దాంట్లో మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. ఏంటంటే మిమ్మల్ని బీసీడీ నుంచి ఏకి మారుస్తామని. ఒకే ఒక ఏకైక ఎజెండాతో ఎలా సభ పెడుతున్నాం. దానికి ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళడానికి వచ్చినటువంటి మా ముదిరాజ్ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్.
ఈ యొక్క విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముదిరాజుల యొక్క హక్కుల కోసం, ముదిరాజుల యొక్క ఐక్యత కోసం ఇలాంటి సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఎవరు నిర్వహించినా అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ యొక్క సభలో పాల్గొని చైతన్యపరిచే విధంగా మనకున్నటువంటి హక్కులకు మన మనము ఏ ఏ ఏ హక్కుల కోసం అయితే మనం పోరాడుతున్నామో ఆ హక్కుల కోసం మనం అందరం కూడా ఒకే తాటిపైన ఒకే మాట పైన ఉండాలని ఒక నినాదంతో తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒకే ఒక ఎజెండా ఏంటంటే, సబ్బండ జాతులు ఏకం కావాలని అంటే మన కులంలో మనం అందరం కూడా ఏకతాటిపైకి నుంచోవాలి, అన్ని సంఘాలు కూడా ఒకే తాటిపైకి రావాలి, ఒకే మాట ఒకే ఎజెండాతోటి మనమందరం పనిచేసుకోగలిగితే ముదిరాజులకు ఒక మంచి రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. దాంతోపాటు ఎన్నో రోజులుగా నలుగుతున్నటువంటి బీసీడీ నుంచి ఏకి మార్చాలన్నటువంటి ఒక ప్రధాన డిమాండ్ ఏదైతే సుప్రీంకోర్టులో ఉండేనో అది మళ్ళీ స్టేట్ గవర్నమెంట్కి రివర్ట్ బ్యాక్ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే వంద రోజుల లోపల మేము అదే ఆ జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనుని యథావిధిగా మేము అమలు పరుస్తామన్నారు. సంవత్సరంన్నర అయినప్పటికీ ఇంకా అది అమలుకు నోచుకోలేదు. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే ద్వారా కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాల్లో, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా అందరికీ కూడా ఈ రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. మరోసారి మెయిన్ లీడర్స్ అందరితోటి కోర్ టీమ్ కం కంక్లూడ్ చేసుకొని ఆ టీం తోటి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కలిసి ఆ యొక్క విన్నతి పత్రం ఇచ్చి తర్వాత మా యొక్క భవిష్యత్ కార్యాచరణ నిర్వ నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈ యొక్క మీటింగ్లను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మెపా వారి ఆధ్వర్యంలో వెంకటాపూర్లో నిర్వహిస్తున్నటువంటి సభలో కూడా మేమందరం కూడా పాల్పంచుకొని మన ముదిరాజు యొక్క ఐక్యత కోసం, మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటం చేసే భాగంలోనే ఆ యొక్క సభను విజయవంతం చేసుకోవాలనే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా తోటి మేమందరం కూడా ఒకే వేదిక పైకి రావాల్సిన అవసరం ఉందని మేము భావించి వచ్చినాము. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరినీ కూడా స్వాగతం పలుకుతూ మనమందరము ఒకే మాట ఒకే బాట అనే నినాదంతో మనం పనిచేద్దామని నిర్ణయించుకోవడం, దాంట్లో భాగంగానే ఈ యొక్క రాబో ఇప్పుడు ఒక రెండు మూడు గంటల్లో మేము ఆ యొక్క వేదిక పైకి వెళ్ళబోతున్నాం. Thank you.
వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకందరికీ నమస్కారాలు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ముదిరాజ్ జాతిలో ఉన్నటువంటి ఉద్యోగులనందరినీ కూడగట్టి విద్య, ఉపాధి, ఎంపవర్మెంట్ సాధిస్తే తప్ప ఈ జాతిలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవని చెప్పి డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాసు ముదిరాజు గారి నేతృత్వంలో ఇక్కడ పుట్టినటువంటి మేప రాష్ట్ర వ్యాప్తంగా శాఖోపశాఖలుగా ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ఈరోజు వెంకటాపూర్ ములుగు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి సభ ద్వారా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడే మా వీరేష్ ముదిరాజు గారు చెప్పారు, మా సమస్య ఏదైతే ఉందో మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట, ఎన్నికల ముందు మాకు మాట ఇచ్చినారు, జీవో పదిహేను మేము అమలు చేస్తామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది మీ ద్వారా మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో అది తొందరగా అమలు చేయండి. లేకపోతే మాకు మీరు ఇచ్చే నోటిఫికేషన్స్ ద్వారా మా పిల్లల ఉద్యోగాలన్నీ కోల్పోతున్నారు. మాకు రిజర్వేషన్ లేక ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. కనుక వెంటనే అది అమలు చేయాలని చెప్పి ఈనాడు వేదిక ద్వారా మేము తెలియజేయడం కోసం మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముదిరాజుల పాత్ర కూడా కీలకంగా ఉంది. కనుక మా ముదిరాజులను కాంగ్రెస్ పార్టీలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే నామినేటెడ్ పోస్టుల్లో కూడా సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించాలని మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.